పొలం, ఇల్లు, స్థలం, అపార్ట్మెంట్స్, లేఅవుట్స్, ఫామ్ హౌస్లు అమ్మాలనుకున్నా లేదా కొనాలనుకున్నా భవిష్యత్ తరాలకు ఖచ్చితమైన భరోసా భూమిపై పెట్టే మీ పెట్టుబడి. సులభ వాయిదా పద్ధతిలో ప్రాపర్టీ కొనుగోలు చేయాలనుకుంటున్నారా? Contact J K Properties. You dream it, we find it. Triple seven triple nine three six double nine.
రోజు ఉదయం మీరు చేసే ఈ తప్పులు మీ బరువును పెంచుతాయి. చాలామంది ఈ తప్పులు చేస్తారు. బరువు తగ్గడం అనేది నిజానికి ఓ ప్రక్రియ. అనేక చిన్న చిన్న విషయాలను కూడా అందుకు పరిగణలోకి తీసుకోవాల్సి ఉంటుంది. ఈ క్రమంలోనే చాలామంది రోజు ఉదయాన్నే తప్పులు చేస్తుంటారు. అవి అలవాటుగా మారతాయి. వాటిని రోజు చేస్తారు. ఫలితంగా బరువు వేగంగా పెరుగుతాయి. అయితే రోజు ఉదయాన్నే చాలామంది చేసే ఈ తప్పులేంటో ఇప్పుడు తెలుసుకుందాం. చాలామంది నిత్యం ఉదయం లేవగానే టీ లేదా కాఫీ తాగుతారు. ఇది అధిక బరువు పెరిగేందుకు కారణమవుతుంది. ఉదయాన్నే పరగడుపునే వాటిని తీసుకురాదు. అందుకు బదులుగా గోరువెచ్చని నీటిని తాగాలి. వీలైతే ఆ నీటిలో కొద్దిగా నిమ్మరసం కలుపుకొని తాగాలి. దీంతో శరీరంలో ఉండే వ్యర్థాలు బయటకు వెళ్ళిపోతాయి. ఫలితంగా బరువు తగ్గేందుకు అవకాశం ఉంటుంది. ఉదయం బ్రేక్ఫాస్ట్లో చాలామంది ప్యాక్ చేయబడిన ఫ్రూట్ జ్యూస్లను తాగుతారు. నిజానికి వాటిని తాగరాదు. అప్పుడే మన ఇంట్లో సహజ సిద్ధంగా తయారు చేసుకునే జ్యూస్ని తాగాలి. అందులో చక్కెర కలపకూడదు. దీంతో జ్యూస్ తాజాగా సహజ సిద్ధంగా ఉంటుంది. దాన్నే తాగాలి. ప్యాక్ చేయబడిన జ్యూస్లను తాగితే వాటిలో అధికంగా చక్కెర ఉంటుంది కనుక బరువు పెరుగుతారు. కాబట్టి ఉదయం ప్యాకెట్ జ్యూస్లకు బదులుగా సహజ సిద్ధమైన జ్యూస్లను తాగాల్సి ఉంటుంది. చాలామంది ఉదయం బ్రేక్ఫాస్ట్ చేయడం మానేస్తారు. నేరుగా మధ్యాహ్న భోజనం చేస్తారు. ఇది అస్సలు మంచిది కాదు. ఎందుకంటే ఉదయం బ్రేక్ఫాస్ట్ చేయని వారు రోజుల్లో ఇతర సమయంలో ఆహారాన్ని అధికంగా తీసుకుంటారని సైంటిస్టుల అధ్యయనంలో వెల్లడైంది. దీంతో బరువు పెరుగుతారు. అలాగే ఉదయం బ్రేక్ఫాస్ట్ మానేయడం వల్ల శరీరంలో మెటబాలిజం తగ్గుతుంది. దీంతో కొవ్వు పేరుకుపోయి బరువు పెరుగుతారు. కాబట్టి ఉదయం ఖచ్చితంగా ఏదో ఒక బ్రేక్ఫాస్ట్ను తప్పనిసరిగా తీసుకోవాలి. ఉదయం చాలామంది బ్రేక్ఫాస్ట్ రూపంలో జంక్ ఫుడ్ తింటారు. అలా తినరాదు. సాంప్రదాయ అల్పాహారాలను తీసుకుంటే మంచిది. వాటితో పాటు గుడ్లు, పండ్లు, పండ్ల రసాలు తింటే శరీరానికి శక్తి పోషకాలు అందుతాయి. రోజంతా ఉత్సాహంగా ఉంటారు. బరువు తగ్గడం సులభతరం అవుతుంది. ఉదయం నిద్రలేచిన కొందరు బెడ్పై అలాగే పడుకుని ఉంటారు. ఫోన్తో కాలక్షేపం చేస్తారు. అలా బెడ్పై ఎక్కువసేపు పడుకుని ఉంటే శరీరంలో శక్తి తగ్గుతుంది. రోజంతా అలసిపోయినట్లు అవుతారు. కనుక ఆరోగ్యంగా ఉండాలంటే ఈ అలవాటును కూడా మానేయాలి.